This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 20. తన తింగరితనంతో విచిత్రంగా జరిగిన ఆనంది నందితాల ఫస్ట్ మీటింగ్. అసలు ఆనంది ఏం చేసింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిజంగానే చాలా సంతోషంగా ఉన్నానమ్మా, ముందు ఈ స్వీట్ తిను అంటూ తల్లి నోట్లో సంతోషంగా స్వీట్ పెట్టి, నీ కోడలు మనవణ్ణి చూశానమ్మా అని చెప్తాడు అమర్. అది విని దమయంతి గారి కళ్ళు కూడా ఆనందంతో మెరుస్తుంటాయి. వాళ్ళిప్పుడు ఇక్కడే ఉన్నారమ్మా అని సంతోషంతో నవ్వుతూ చెప్తాడు. ఏంటమర్ నువ్వనేది? నువ్వు చెప్తున్నది నిజమేనా అని అడుగుతుంది దమయంతి గారు ఆతృత పడుతూ. నిజమేనమ్మా, నేను ఇప్పుడే వాళ్ళని చూసి వస్తున్నాను. నువ్వు కూడా వాళ్ళ కోసం పరితపించిపోతున్నావని నీకు ఈ విషయం చెప్తున్నాను అని అంటాడు నవ్వుతూ. నా కోడలు మనవడు ఎక్కడ ఉన్నారు? నేను వాళ్ళని చూడాలి, త్వరగా నన్ను వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళు అమర్ అని దమయంతి గారు తొందర పెడుతుంది. తల్లి అలా అనగానే అమర్ నిరాశపడుతూ, అమ్మా కాస్త నిదానించు, నందిత నా మీద చాలా కోపంగా ఉంది. ఎన్ఏఎస్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మన కంపెనీని నష్టాల్లోకి తీసుకువెళ్తుందని అనుకున్నాం కదా. ఆ NAS group of company chairperson ఎవరో కాదు, మన నందితానే. అంటే నందిత అశ్విన్ మనల్ని శత్రువులాగా చూస్తున్నారు అని అంటాడు కొంచెం బాధపడుతూ. అదేంట్రా మనల్ని శత్రువులు అనుకోవడం ఏంటి అని అడుగుతుంది దమయంతి గారు. నందితని అశ్విన్ని నిర్దాక్షిణ్యంగా బయటికి వెళ్ళమని చెప్పాను కదమ్మా, అది మనసులో పెట్టుకొని మనకి శత్రువులాగా మారిపోయారు. అశ్విన్ అయితే తండ్రి అని కూడా చూడకుండా నన్ను పేరు పెట్టి సంబోధిస్తున్నాడమ్మా అని అంటాడు కన్నీటి పొరలతో. ఏడ్చాడు, వేలడంత ఉండడు, వాడికి అంత బలుపా అని అంటుంది కొడుకు కళ్ళలో కన్నీళ్ళు చూడగానే ఉక్రోషపడుతూ. ఆ బాధలోనే అమర్ నవ్వుతూ, అశ్విన్ ఇప్పుడు చిన్న పిల్లవాడు కాదమ్మా, చాలా పెద్దవాడయ్యాడు, నా అంత కనిపిస్తున్నాడు అని చెప్తాడు. నా మనవడు అంత పెద్దవాడయ్యాడా అని అడుగుతుంది ఆనందంతో కళ్ళు పెద్దవి చేసుకుంటూ. అవునమ్మా, చాలా పెద్దవాడయ్యాడు. నానా నానా అంటూ ప్రేమగా పిలుస్తూ నా చుట్టూ తిరిగేవాడు ఇప్పుడు వాడు నన్ను శత్రువుగా చూస్తుంటే బాధ కంటే ఎక్కువగా నవ్వొస్తుంది అంటూ కన్నీళ్లను కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటాడు.
దమయంతి గారికి కొడుకు బాధ అర్థమై వాళ్ళని బయటికి వెళ్ళమన్నప్పుడు ఉన్న పరిస్థితుల్ని గుర్తు తెచ్చుకొని, మరి నా కోడలు నీతో ఎలా మాట్లాడిందిరా? కొంపతీసి తను కూడా అంతే కోపంగా ఉందా ఏంటి అని అడుగుతుంది. అమ్మో, నీ కోడలిప్పుడు కోడల్లాగా కనిపించడం లేదు, పెద్ద పులిలాగా నా మీద పంజా విప్పుతుంది అని అంటాడు ఆ బాధలోనే కాస్త నవ్వుతూ. నువ్వంటే ప్రాణం విడిచిన నందిత నీకు శత్రువు కావడం ఏమిట్రా అని అంటుంది దమయంతి గారు బాధపడుతూ. తను ఎదుర్కొన్న పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి కదమ్మా. కట్టుకున్నవాడు కాదు పొమ్మంటే ఏ ఆడదానికైనా అలాగే ఉంటుంది కదా. ఇక నందిత అయితే గొప్పింట్లో పుట్టి కూడా నా కోసం అన్నీ త్యాగం చేసుకుని వచ్చిందమ్మా. కానీ నేను తనకి మిగిల్చింది ఏముంది అని అడుగుతాడు బాధపడుతూ. ఏది ఏమైనా నీ భార్య నీ కొడుకు నిన్ను శత్రువుగా చూడటం తట్టుకోలేకపోతున్నాను అమర్. ముందు నేను వాళ్ళని చూడాలి, ఎక్కడున్నారో చెప్పు, చూసొస్తాను అని అంటుంది. తొందరపడకమ్మా, వాళ్ళిప్పుడు మన మీద ఆవేశంలో ఉన్నారు. ఓ 4 రోజుల తర్వాత నువ్వు వెళ్ళి వాళ్ళని చూసొద్దు గాని అని అంటాడు. ఇంకా 4 రోజులా? నేను ఆగలేనురా, నా కోడల్ని మనవణ్ణి ఇప్పుడు చూసి రావాల్సిందే అని అంటుంది పట్టుపడుతూ. నేను చెప్పేది వినమ్మా, నీ కోడలే కాదు నీ మనవడు కూడా నన్ను చైతన్యని ఆనందితో పాటు నిన్ను కూడా శత్రువుగా చూస్తున్నాడు అని అంటాడు. ఏంటి, వాడు నన్ను కూడా శత్రువులాగా చూస్తున్నాడా? డార్లింగ్ డార్లింగ్ అంటూ నా కొంగు పట్టుకొని తిరిగిన ఆ బుడంకాయకి నేను కూడా శత్రువులా కనిపిస్తున్నానంటనా అని ఉక్రోషపడుతుంది. వాళ్ళ పరిస్థితిని కూడా అర్థం చేసుకోమ్మా. చైతన్య ఆనంది కారణంగానే నేను వాళ్ళని దూరం చేసుకున్నానని ఆ ఇద్దరు ఇప్పుడు మన అందరినీ శత్రువులాగా చూస్తున్నారు. ఓ 4 రోజులు పోతే ఈ ఆవేశాలు కొంచెం తగ్గుతాయమ్మా. అప్పుడు వెళ్ళి నీ కోడల్ని మనవణ్ణి చూసొద్దుగాని అని చెప్తాడు. లేదురా, ఇక వాళ్ళని చూడకుండా నేను ఉండలేను. నేను వాళ్ళని ఇప్పుడే చూడాలి. వాళ్ళు కోపంతో నా మెడ పట్టి బయటికి గెంటినా సరే నా కోడలు నా మనవడే కదా గెంటింది అనుకుంటాను గాని ఇక వాళ్ళని చూడకుండా అయితే ఉండలేను అమర్ అని అంటుంది బతిమలాడుతూ. అలా అంటే ఎలా అమ్మా, ఒక్క 2 రోజులైన ఓపిక పట్టు అని నచ్చ చెప్తుంటాడు. 2 రోజులు కాదు, 2 నిమిషాలు కూడా ఆగలేను. నువ్వు రాకపోతే నేనే వాళ్ళని వెతుక్కుంటూ వెళ్తాను అంటూ అడుగులు ముందుకు వేయబోతుంటే, ఆగమ్మా, సరే నువ్వు కోరుకున్నట్టే నిన్ను పంపిస్తాను. కానీ వాళ్ళిప్పుడు ఆఫీసులో ఉన్నారు. సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళాక నువ్వు వెళ్దుగాని, ఇప్పుడైతే కాసేపు కూర్చో అని చెప్పి తల్లిని కూర్చోబెట్టి, ఈ విషయాలు ఏవి చైతన్యకి ఆనందికి తెలియనివ్వకమ్మా అని అంటాడు.
సరేలే, తెలియనివ్వనులే, సాయంత్రం అయితే నన్ను వాళ్ళ దగ్గరికి పంపిస్తావు కదా అని అడుగుతుంది దమయంతి గారు ఆశపడుతూ. డ్రైవర్నిచ్చి పంపిస్తానమ్మా, పంపించకపోతే నువ్వు ఆగేటట్టుగా లేవు కదా అని అంటాడు అమర్. అవునరా, వాళ్ళు ఇక్కడ ఉన్నారని తెలిసాక ఎప్పుడెప్పుడు నా కోడల్ని మనవణ్ణి చూద్దామనిపిస్తుంది అని అంటుంది. నువ్వు కోరుకున్నట్టే నేను పంపిస్తానమ్మా, ఇప్పుడైతే నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ తల్లి చేతిలో పెట్టి, నీకసలే షుగర్, ఒకటికంటే ఎక్కువ తినొద్దు అని చెప్తాడు. నా మనవడు నా కోడలతో కలిసి ఇంకా కొన్నాళ్ళు బతకాలని ఉందిలేరా, నాకు స్వీట్ తినాలనిపించినా వాళ్ళ కోసం కంట్రోల్లో పెట్టుకుంటానులే అని అంటుంది దమయంతి గారు. అమర్ నవ్వి, సరేనమ్మా ఇక నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళబోయి డైనింగ్ టేబుల్ దగ్గర యాపిల్స్ ఉండటం చూసి వాటిని చూడగానే నందితతో తనకున్న చిలిపి అల్లరి గుర్తొచ్చి దగ్గరికి వెళ్ళి చాక్ తీసుకుని యాపిల్ కట్ చేసుకుని ఒక ముక్క తింటూ నవ్వుతూ వెళ్తాడు. ఆఫీసులో అమర్ కోసమే పిచ్చి పట్టిన వాడిలా ఎదురుచూస్తున్న చైతన్య అమర్ రావడం చూసి, రండి మావయ్య, మీరు ఎప్పుడో వాళ్ళ ఆఫీస్ నుంచి బయలుదేరారని దీపక్ చెప్పాడు, మరి ఇంతసేపు ఆఫీస్కి రాలేదేంటి అని అడుగుతాడు. అది మధ్యలో ఏదో పని ఉంటే చూసుకుని వస్తున్నానులే అంటూ వచ్చి చైర్లో కూర్చుంటాడు. ఆ మేడం ఏమన్నది? అసలు ఆ తల్లి కొడుకు మీతో సరిగ్గా మాట్లాడారా అని అడుగుతాడు చైతన్య. హా, బాగానే మాట్లాడారు అని అంటాడు ఇబ్బంది పడుతూ. అసలు మన కంపెనీని ఇంత రిస్క్లోకి ఎందుకు నెట్టారంట? ఆ ఈడియట్ సీఈఓ ఏమంటున్నాడు అని అడుగుతాడు చైతన్య అశ్విన్ మీద కోపంతో. కొడుకుని అలా తిట్టడం అమర్ భరించలేనట్టుగా చూస్తూ, పాపంరా వాడిని అలా తిట్టకు అని అంటాడు ఇబ్బందిగా. ఏంటి తిట్టొద్దా? అతనేదో మీ సొంత కొడుకు అన్నట్టుగా వెనకేసుకుని వస్తున్నారేంటి మావయ్య అని అడుగుతాడు చైతన్య. సొంత కొడుకేంటి? ఆహా, అదేమీ లేదు అని అంటాడు అమర్ తడబడుతూ. కాదని నాకు తెలుసులే మావయ్య, మీకు పెళ్లి కానప్పుడు కొడుకు ఎక్కడి నుంచి ఉంటాడు అని అంటాడు చైతన్య. చైతన్య మాటలకి అమర్ మరో మాట మాట్లాడలేక మౌనంతో ఇబ్బంది పడుతుంటాడు. మరి ఆ తల్లి కొడుకులిద్దరికీ గట్టిగా వార్నింగ్ ఇచ్చి వచ్చారా? ఇంకొకసారి మన కంపెనీ జోలికి రాకుండా ఉంటారా అని అడుగుతాడు చైతన్య. నేను వాళ్ళకి వార్నింగ్ ఇవ్వటం కాదు, ఆ తల్లి కొడుకు ఇద్దరే నా బ్రెయిన్ వేడెక్కించి పంపించారు అని మనసులో అనుకొని, అన్నీ నిదానంగా సర్దుకుంటాలే చైతన్య, అంత తొందరపడితే ఎలా అంటూ ఏదో కవర్ చేయడానికి ప్రయత్నిస్తుంటాడు.
అంటే మీరు వాళ్ళతో గట్టిగా మాట్లాడలేదా మావయ్య అని అడుగుతాడు చైతన్య. మాట్లాడాను, కానీ ముందు ముందే వారిని అలా ఇలా అని బెదిరించి భయపెట్టిస్తే ఎలా చెప్పు? నిదానంగా అన్నీ సర్దుకుంటాయన్నాను కదా, ఇక ఆ విషయం గురించి వదిలే అని అంటాడు అమర్. అది కాదు మావయ్య అని చైతన్య ఇంకేదో మాట్లాడబోతుంటే, నాకు అర్జెంట్ వర్క్ ఉంది, ముందు ఈ పని చేయాలి, నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకో చైతన్య అని అంటాడు. ఇదేంటి మావయ్య విషయం ఏంటో క్లియర్గా చెప్పకుండా దాటేస్తున్నాడు అని అనుకుంటాడు చైతన్య. నువ్వు వెళ్ళి వర్క్ చూసుకో చైతన్య అని మళ్ళీ అమర్ చెప్పడంతో, సరే మావయ్య, కానీ మీరు తగ్గినా ఆ ఈడియట్ని మాత్రం నేను వదిలిపెట్టను అని అశ్విని తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు. చైతన్య కొడుకుని అలా తిడుతుంటే అమర్ బాధపడుతూ, చిన్నప్పుడు ప్రాణ స్నేహితులాగా ఆడుకున్న ఈ ఇద్దరు ఇప్పుడు శత్రువులయ్యారు అని అనుకుంటూ ఫోన్లో నందిత ఫోటో ఓపెన్ చేసి, నువ్వు ధనవంతులింట ఉన్నప్పుడు కనపడని పొగరు ఇప్పుడు టన్నుల కొద్దీ కనిపిస్తుందే పెళ్ళామా అని నందిత గురించి ముద్దుగా తిట్టుకొని నవ్వుకొని మళ్ళీ అంతలోనే ఆలోచిస్తూ, అవును ఎన్ అంటే నందిత, ఏ అంటే అశ్విన్, మరి ఎస్ అంటే ఎవరు అనే ఆలోచనలో పడతాడు. సాయంత్రానికి అశ్విన్ ఆఫీస్ ముగించుకొని తల్లిని తీసుకొని కారులో బయలుదేరుతుంటాడు. నాకు ఒక చిన్న షాపింగ్ ఉంది అశ్విన్, అది చూసుకుంటాను, క్లాత్ షోరూమ్ ముందు ఆపు అని అంటుంది నందిత. సరేనమ్మా అని చెప్పి అశ్విన్ కొద్దిసేపటికి ఒక బట్టల షాప్ మాల్ దగ్గర ఆపి, నువ్వు వెళ్ళి షాపింగ్ చేసుకోమ్మా, నాకు ఒక పని ఉంది, అది చూసుకొని వస్తాను అని చెప్పి అశ్విన్ వెళ్ళిపోతాడు. నందిత షాప్ వైపు చూసేసరికి ఆ షాప్ ముందు బొమ్మలకి మంచి శారీస్ కట్టి కనిపిస్తూ ఉంటాయి. నందిత వాటిని చూసి లోపలికి వెళ్ళి షాపింగ్ చేస్తుంటుంది. అదే షాపులో ఆనంది గీతతో కలిసి షాపింగ్ చేస్తుంటుంది. నందిత కొద్దిసేపటికి అక్కడ షాపింగ్ పూర్తి చేసి వచ్చేసరికి అశ్విన్ ఇంకా రాలేదని అర్థమై చేతిలో ఉన్న షాపింగ్ కవర్స్ పక్కగా పెట్టి అక్కడ ఉన్న బొమ్మల పక్క నిలబడి అశ్విన్ కోసం ఎదురు చూస్తుంటుంది. నందిత కదలకుండా నిలబడి ఉదయం అమర్ వచ్చిన సంఘటన గుర్తు చేసుకుని దీర్ఘ ఆలోచనలోకి వెళ్ళి చలనం లేకుండా బొమ్మల్లో కలిసిపోయి ఉంటుంది. మన తింగరి ఆనంది కవర్స్ తీసుకుని ముందు బయటకు వస్తుంటే గీత లోపల అమౌంట్ పే చేస్తుంటుంది. ఆనంది అక్కడికి రావటం రావటం ఆ బొమ్మల పక్కన ఉన్న నందితను చూసి ఆశ్చర్యపోతూ తన పక్కకు వచ్చి తనని కింది నుంచి పై వరకు ఎగాదిగా చూస్తుంటుంది. కానీ నందిత తనని చూడకుండా తన ఆలోచనలో తను ఎక్కడో ఉంటుంది.
అలా చలనం లేకుండా నందిత ఉండేసరికి ఆనంది తను కూడా ఒక బొమ్మ అనుకొని, వావ్, ఈ బొమ్మ ఎంత బాగుందో, ఈ బొమ్మ లాంటి అందమైన లేడీ మా మావయ్యకి భారీగా రావాలి అని అంటూ నందిత బుగ్గ గట్టిగా పట్టుకొని గుంజుతుంటుంది. ఆ చర్యకి నందిత షాక్ అయి చూస్తుంటే, ఓ ఈ బొమ్మలో మూమెంట్స్ కూడా ఉన్నాయే అంటూ ఇంకా ఆశ్చర్యపోతూ ఈసారి ఇంకో బుగ్గ కూడా పట్టుకుని గుంజుతుంటుంది. అప్పుడే గీత ఆ దృశ్యాన్ని చూసి, వామ్మో ఇదేదో కొంప ముంచుతుంది అని అనుకుంటూ కంగారుగా దగ్గరికి వస్తుంది. దగ్గరకొచ్చిన గీతను చూసి, ఏ గీత, ఈ బొమ్మ చూసావా, భలే అందంగా ఉంది కదా, నాకు బొమ్మ బాగా నచ్చింది అని అంటుంది ఆనంది. ఆనంది చేసే పనులకి నందిత ఉరిమి ఉరిమి చూడటం గీత గమనించి భయపడుతూ ఆనంది చెవి దగ్గరకు వచ్చి, నీ బొంద, తను బొమ్మ కాదు మనిషే అంటూ ఆనందిని పక్కకు గుంజుతుంది. ఆనంది అది విని విచిత్రంగా నందిత వైపు చూస్తూ ఉంటుంది. అప్పటి వరకు ఆనంది చేసే పనులకు షాక్లో ఉన్న నందిత ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడుతూ, ఏ అమ్మాయి, నీకసలు సెన్స్ ఉందా? నన్ను పట్టుకొని బొమ్మ అంటూ బుగ్గలు పట్టుకొని అలా గుంజుతున్నావేంటి అని అడుగుతుంది. దెబ్బకి ఆనంది దడుచుకొని, అయ్యో క్షమించండి, నిజంగానే మిమ్మల్ని బొమ్మ అనుకున్నాను అని అంటుంది అపరాధ భావంతో చూస్తూ. అలా ఎలా అనుకుంటాం, బొమ్మకి మనిషికి తేడా తెలియకుండా పోతుందా నీకు అంటూ నందిత సీరియస్ అవుతుంది. నందిత అలా సీరియస్ అవుతుంటే ఆనంది బెరుకుగా చూస్తుంటుంది. తను కొంచెం అమాయకురాలండి, ప్లీజ్ క్షమించండి అని గీత రిక్వెస్ట్ చేస్తుంది. మన ఆనంది దగ్గర ఇంకొక లక్షణం కూడా ఉందండోయ్, అమాయకురాలు అంటే అస్సలు ఒప్పుకోదు. ఏ గీత, నన్ను అమాయకురాలు అంటావేంటి, నేను చాలా పెద్ద తెలివైన దాన్ని అంటూ కనుగుడ్లు గుండ్రంగా తిప్పుతూ గొప్పగా చెప్తుంది ఆనంది. అబ్బా, తను అసలే కోపంగా ఉంది, నువ్వు నోరు ముయ్యవే కాసేపు అని గీత ఆనంది చెవిలో హెచ్చరించి, సారీ ఆంటీ అంటూ గీత నందితని రిక్వెస్ట్ చేస్తుంటుంది. నువ్వాగు గీత, ఆమెతో నేను మాట్లాడతాను అని ఆనంది అడ్డుపడి, నిజానికి మేము సారీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మీరు నిజంగానే బొమ్మలా వెరీ క్యూట్గా ఉన్నారు అంటూ మళ్ళీ తన అత్త రెండు బుగ్గలు పట్టుకొని లాగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కొడుకుతో పెట్టుకుంటే సరిపోదని ఇప్పుడు అత్తతో కూడా పెట్టుకొని బుక్ అవుతుంది. ఈ అత్త కాబోయే కోడల మధ్య ఏం జరుగుతుందో, ఆ అత్త కోడల మధ్య అంటే నందిత దమయంతి గారి మధ్య ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.